పాపిష్టి మనిషిని దేవుడు శిక్షించే ముందు పశ్చాత్తాపపడ్డానికి, బాగుపడ్డానికి అవకాశం ఇస్తాడా? ఖచ్చితంగా ఇస్తాడు. ఎలా చెప్పగలం? ఆదాము అవ్వ పండు తినేశారు. అలా పండు తినేశారు. ఆజ్ఞ అతిక్రమం పాపమైతే వారు ఆజ్ఞను అతిక్రమించి పాపం చేశారు, పండు తినేశారు. అలా పండు తిన్న తర్వాత దేవుడు వచ్చి, ఆదామా, ఆదామా, నువ్వెక్కడా? దేవునికి తెలియదండి ఎక్కడున్నారు ఆదాము? తెలుసండి. మరి ఎక్కడా? ఎందుకు అడుగుతున్నాడండి? ఆదాము యొక్క సమాధానం కోసం. ప్రభువా, నీ స్వరం విని మేము దిగంబరులమని భయపడే చెట్టు చాటున దాక్కున్నాం. భయపడుతున్నారా? నేను తినొద్దు అన్న పండు మీరు తిన్నారా? మళ్ళా ప్రశ్న. దేవునికి తెలుసు అంటారా, తెలియదంటారా? ఆదాము అవ్వ పండు తినేశారు, పాపం చేసేశారు అని దేవునికి తెలుసా తెలీదా? తెలుసా అండి? తెలిసిన దేవుడు ఎందుకు అడుగుతున్నాడండి? ఆదామా, తినొద్దన్న పండు తిన్నావా? ఎందుకు అడుగుతున్నాడు తెలుసా? ప్రభువా, తిన్నానయ్యా, బుద్ధి గడ్డి తిని తిన్నానయ్యా, తినకూడదని తెలుసు కూడా ఆ పండు తినేశానయ్యా, తప్పు చేశానయ్యా, నన్ను క్షమించయ్యా. శిక్ష రాబోతుంది, నువ్వు ఆ పండు తిన్నావు అని అంటే మరణాన్ని కొని తెచ్చుకుంటావు. దేవుడు చెప్పేశాడు, శిక్ష రాబోతుంది. కానీ దేవుడు తనకు ఒక అవకాశం ఇస్తున్నాడు పశ్చాత్తాపడ్డానికి. పశ్చాత్తాపడ్డాడా? చేసిన తప్పును బట్టి ఆదాము పశ్చాత్తాపడ్డాడండి? లేదండి. నువ్వు ఆ పండు తిన్నావా? నన్నేం చేయమంటావు? నువ్వు ఇచ్చావే, అదిగో ఆ స్త్రీ ఇచ్చింది. తప్పు ఒప్పుకోలా, పశ్చాత్తాపపడలా. ఫలితము ఆదాము అవ్వ దేవుని సన్నిధిలో నుండి, సమృద్ధి అయినటువంటి ఏదెను తోటలో నుండి, దేవునితో ఉన్న సహవాసము నుండి బయటికి గెంటి వేయబడ్డారు. గచ్చ పొదల మధ్యకు, పిచ్చి మొక్కల మధ్యకు, రెక్కాడితే తప్ప డొక్కాడని స్థితికి గెంటి వేయబడ్డారు. సహోదరుడ సహోదరి, దేవుని మాట మీరడము చేతులారా శాపాన్ని కొని తెచ్చుకోవడం. దేవుడు వద్దు అన్నదాన్ని నువ్వు చేయడమో చేతులారా నీ జీవితాన్ని నాశనం చేసుకోవడం, నష్టపరుచుకోవడం, కష్టాలు పాలు చేసుకోవడమే అవుతుంది. ఆదాము అవ్వకే తప్పలేదు, చేసిన తప్పుకు మూల్యము చెల్లించక.